గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు? బుజ్జగిస్తే సరిపోయేదాన్ని ఇంకా మార్పులు చేర్పులకు శ్రీకారం చుట్టే ప్రయత్నం చేయడం, అభ్యర్థులంతా రోడ్డు ఎక్కడం, రెబల్స్గా మారడం, ఇండిపెండెంట్లుగా స్వతంత్రులుగా బరిలోకి దిగుతామని ప్రకటనలు చేయడం, దీన్ని ఆపుతారా లేదంటే తెగే వరకు లాగుతారా? ఇది ప్రమాదమా లేదంటే ఇదే ప్రయోజనమా తెలుగుదేశం పార్టీకి లేదంటే జనసేనకి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, బాబు గారు అంటే చాలా డేరింగ్ స్టెప్లు వేస్తుంటారు అంటారు. ఇది కూడా ఒక డేరింగ్ స్టెప్లా చూడాలా? మార్పులు చేర్పులకు ఒక సంకేతాలు ఇవ్వడం, లేదంటే కొన్ని కొన్ని చోట్ల అయితే చెప్పేస్తున్నారంట, ఇంకా చేసేది ఏం లేదు, మార్చేస్తాం అభ్యర్థిని, మార్చేయాల్సిందే అంటూ. ఎలా చూడాలి? డేరింగ్ స్టెప్ అనుకోవాలి అది?
బాబు డేరింగ్ స్టెప్ అని మీరు ఒక్కళ్ళే అన్నారండి, నేను అనలేదు. బాబుది ఎప్పుడు సాగతీత మనిషి, చిట్ట చివరి రోజు దాకా ఎవ్వడికి సేఫ్టీ ఉండనీయడు.
అంటే నూట నలభై నాలుగు నియోజకవర్గాల అభ్యర్థులు ప్రకటించేసి వాళ్ళ ప్రచారాలు చేసుకుంటుంటే ఇప్పుడు అభ్యర్థిని మార్చడం అంటే అది డేరింగా, సాహసమా, లేదంటే ఇంకా చేతకాంతనమా?
అదే చెప్పేది సాగతీత ధోరణి. ఇప్పుడు అందరికంటే ఫస్ట్ నేను ప్రిపేర్డ్ అన్నాడు.
అవును,
నవంబర్లో చెప్పాడు, డిసెంబర్ కల్లా అయిపోయింది.
అవును, నూట డెబ్బై ఐదు మంది రెడీగా ఉన్నారు.
క్లియర్. డిసెంబర్ నుంచి జనవరి నుంచి జనవరి ఒకటి నుంచే కంప్లీట్ గా జనమే దబిడి దిబిడే అన్నాడు.
అవును,
ఆ దబిడి దిబిడే స్టేట్మెంట్ ఒకటే మిగిలింది. సాగతీస్తానే ఉన్నారు. చివరికి ముందు అసలు ఏళ్ల ఇద్దరు పొత్తులకు ఒక గోల, అదయ్యాక బీజేపీ దాని గురించి ఒక గోల, అదైపోయిన తర్వాత సీట్ల కేటాయింపులు ఒక గోల.
అవును, అవును,
మనం ఆ రోజున కూడా మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి పదకొండు లిస్టులు, అందులో మళ్ళీ అటు తెచ్చి సమన్వయకర్తగా మళ్ళీ అటు తిట్టి
ఆయన కూడా ముందు మార్చారులేండి.
మార్చినప్పుడు ఏమనుకున్నాం, అప్పుడు వీళ్ళు విమర్శించినప్పుడు ఖచ్చితంగా విమర్శ ఉంటది, అది ఖచ్చితంగా చేసింది రైట్ రాంగ్ అన్నది ముందే తీసుకోవాలి, డెసిషన్ ముందే తీసుకుని ఉండాలి. సరే, మార్చుకున్న తర్వాత అది వాళ్ళ హక్కు ఉంటది, కానీ దానివల్ల కన్ఫ్యూజన్ ఉంటది. కానీ ఇది మొదటి దశలోనే చేసేస్తున్నాడు, ఇక ఆ తర్వాత మార్చకుండా తను ఉంటాడు, వీళ్ళు ప్రచారంలో తిరిగేస్తుంటారు అభ్యర్థులంతా సేఫ్టీగా. వాళ్ళు వచ్చేటప్పటికి పొత్తులు ఎత్తులు తేల్చుకుని ఆ తర్వాతన అభ్యర్థులు ప్రకటించుకుని రెబల్స్ ఇవన్నీ సర్దుకునేటప్పటికి పుణ్యకాలం గడిచిపోద్ది అని ఇంతకు ముందే చెప్పుకున్నాం.
అవును
అదే జరిగింది. మన అంచనాలను దాటి పోలా బాబు రాజకీయం. ఇక్కడ బేసిక్ సమస్యల్లో ఏంటంటే చంద్రబాబు నాయుడు తెగింపు ఉండని మనిషి. ఎవడు ఏ పాయింట్ చెప్తే దాని చుట్టూ ఆలోచించడం ప్రారంభించేస్తాడు ఆయన. ఇప్పుడు అదేదో క్లస్టర్ వన్ క్లస్టర్ టూ ఇట్లాగ ఏయో పేర్లు పెట్టుకున్నారు. ఈ రాబిన్ శర్మ టీం ఇచ్చేటటువంటి రిపోర్టు ఇది చూడగానే ఒక అసహనం వస్తుంది, వెంటనే లోకల్ లెవెల్లో మాట్లాడతాడు, మళ్ళీ ఆయన ఇంకో రెండు మూడు సర్వేలు తెప్పించుకుంటాడు. లోకేష్ చేయించిన సర్వే, ఆయన తొండిపి దశరథ జనార్దన్ చేయించిన సర్వే, ఆయన ఎవరు రామ్మోహన్ రావు ఎవరు చేయిస్తారు, వీళ్ళు మొత్తం ముగ్గురు నలుగురు సర్వేలు చేయిస్తున్నారు. లోకే ఈ సర్వేలన్నింటినీ క్రోడీకరించుకుంటాడు, ఇదేంటి ఇదేంటి అదేంటి, ఇక దాని చుట్టూ సాగుతూ ఉంటుంది. ఈ లోపు మధ్య అందులో జనసేనకి ఇచ్చిన సీట్ ఏంటి, బీజేపీకి ఇచ్చిన సీట్ ఏంటి, ఇదే వ్యవహారం. ఇక్కడ సమస్య ఏంటయ్యా అంటే ఏ ప్రాతిపదికను మార్చారో కూడా ఆయన చెప్పలేడు వివరంగా అడిగితే. ఏదో ఒక ప్రాతిపదిక ఉందంతే, అలా అని నువ్వు ఫీల్ అవ్వు.
కాంగ్రెస్ పార్టీ కనుక రాష్ట్ర విభజన చేసినప్పుడు ఏదో ప్రాతిపదిక ఉంది ఫీల్ అవ్వు అంది ఆంధ్రాకి.
హ్మ్.
తెలంగాణ వాళ్ళకంటే ఓ ప్రాతిపదిక ఉంది, అర్థం చేసుకో.
హ్మ్.
ఆంధ్ర వాళ్ళకి ఏం ప్రాతిపదిక ఉంది?
హ్మ్.
ఆంధ్ర వాడు దోచుకు తిన్నాడు అని చెప్పి ఓ పక్కన తిడతంటే నీకే మంచి చేయడం కోసం నేను రాష్ట్ర విభజన చేశానని చెప్తే ఎంత వేరితనంగా ఉంటుంది.
హ్మ్. అంతే కదా! అవును.
ఇప్పుడు అంతే, ఓ దేవినేని ఉమాని తీసేసి నీ మంచి కోసమే తీసేశానంటే ఏం మంచి ఉంటుంది అతని జీవితంలో?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అట్లాగే విజయవాడ వెస్ట్లో పోతిన మహేష్కి ఇవ్వకుండా చేసి వేరే వాళ్ళకి ఇస్తే ఏమి మంచి ఉంటుంది అక్కడ?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ప్రాక్టికల్గా చంద్రబాబు నిర్ణయం అంటే ఆయనని నమ్ముకుని, అంటే అదో సామెత కూడా ఉంది, బాబు నమ్మి బాగుపడ్డోడు, రాజశేఖర రెడ్డి నమ్మి నష్టపోయినోడు లేడని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి కొడుకుదైనా అంతే, ఇతను నమ్మి నష్టపోయేవాళ్ళు తక్కువ, ఈయన నమ్మి బాగుపడ్డోళ్ళు తక్కువ.
అవును. హ్మ్.
ఇది విమర్శించడం కాదు, వాస్తవం.
హ్మ్. హ్మ్.
వందకి తొంభై మంది బాబు నమ్మి బాగుపడ్డోడు ఎవడు లేడు.
అవును.
ఇతను నమ్మి నష్టపోయినోడు పది శాతం ఉంటారు ఖచ్చితంగా, మిగతా తొంభై మంది బాగుపడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంటంటే ఇతని సాగతీత ధోరణి, అతని సూటితనం.
కానీ తెలుగుదేశం పార్టీకి ఈ దఫా అంటే ఒక ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి గ్యాప్ వచ్చింది కాబట్టి బలమైన క్యాండిడేట్లు లేకుండా పోయారా? పొత్తులో భాగంగా బలమైన క్యాండిడేట్లకి కొన్ని చోట్ల వదులు వదులుకోవాల్సి వచ్చింది, అంటే సీట్ లేకుండా చేయాల్సి వచ్చింది.
పొత్తు వలన వచ్చిన సంఘర్షణ కాదండి. ఇప్పుడు గిడ్డు ఈశ్వరి, లేకపోతే గనక అతను ఎవరు మా మండి మండపేట జోగేశ్వరరావు, లేకపోతే గనక అట్లాంటి వాళ్ళని అక్కడ ఎవరు మార్చారు బేసిక్గా సీట్లు?
ఉమ్. ఆ, ఉమ్, వేగుల జోగేశ్వరరావు. ఉమ్, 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 అవును.
దాంట్లో నువ్వు తను మార్చుకున్నాడు.
ఉమ్,
లేకపోతే ఇంతకు ముందు ఉన్నటువంటి విశాఖపట్నం అభ్యర్థిని తీసి తన అల్లుడికి బాలయ్యకి అల్లుడికి ఇవ్వడం అనేది తను చేసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు వచ్చేదానికి ఎవరిది బాధ్యత అవుతుంది? బేసిక్గా పొత్తుల ఏరియాల్లో రాలేదంటే ఒక అనపర్తి దాని గురించి మాట్లాడచ్చు, అంతేగాని మిగతా చోట్ల ఏం మాట్లాడతారు?
అదే అదే అవును. ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
మిగతా చోట్ల ఎక్కడా లేదే పొత్తులు గొడవల వల్ల అందులో.
ఉమ్, అవును.
కాబట్టి ఇక్కడ సమస్య ఎక్కడుంది?
అంటే కొన్ని చోట్ల ఉందిలేండి.
తన పార్టీ అంతర్లేనండి.
ఇప్పుడు పెందుర్తి ఉంది, ఆయన బండారు సత్యనారాయణమూర్తికి వస్తుందని అనుకున్నారు, అది పొత్తులో అదే.
అవును, అతనికి ముందే తెలుసు కదా, అక్కడేం గొడవ చేయట్లేదు బండారు సత్యనారాయణమూర్తి సైలెంట్ అయిపోయాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. కాకపోతే ఆయన కొంచెం అలక అలక మీద ఉన్నారు.
అలకలు వేరు, అలకల్ని నేను ఎప్పుడూ పట్టించుకోను, ఎందుకంటే జనసేనోడైనా అలగచ్చు, అది వేరు.
అదే సీనియర్లు పార్టీలు. ఉమ్, ఉమ్.
బేసిక్గా గొడవ చేయట్లా. ఇక్కడ అట్లా కాదు కదా, గొడవ చేస్తున్నది తెలుగుదేశం సొంత సీట్లలో.
ఆ, గొడవ అవును. ఉమ్,
తెలుగుదేశం అభ్యర్థులు ఉత్తరాంధ్రలో ఐదుగురు ఆరుగురుతో, విజయనగరం కావచ్చు, మీసాల గీత ఇట్లాగ ఉన్నారు కదా, అది మాడుగులు ఒకటి, ఇట్లాంటివన్నీ కూడా.
అవును. ఉమ్, అవును. అవును. ఉమ్, ఉమ్, ఉమ్. అవును. మాడుగులు ఒకటి. ఉమ్, ఉమ్, అవును.
కాబట్టి తెలుగుదేశం సీట్లలో గొడవ ఎక్కువ అవుతుంది తప్పించి వేరే సీట్లలో దాంట్లో పెద్ద ఇష్యూ కావాలా.
అవును. తెలుగుదేశం సీట్లే. ఉమ్,
అది కూడా అక్కడ కూడా వేరే సీట్లలో కూడా తెలుగుదేశం వాళ్ళ వల్ల గొడవ అనపర్తిలో, అంతే కదా.
అవును. ఉమ్, అవును. ఉమ్,
కాబట్టి తనకి తను సంబంధించినంత వరకు ఒకటి సూటిగా చెప్పేటటువంటి తత్వం, లేకపోతే సస్పెండ్ చేసి అవతల పడేసేటటువంటి ధైర్యం ఉండాలి. ఇప్పుడు jagan దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాడు, ఎవరినన్నా బతిలాడా?
ఉమ్, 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 అవును.
లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ, సిట్టింగ్ ఎంపీలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. వంశీకృష్ణ యాదవ్, రామచంద్రయ్యో ఇట్లాంటి వాళ్ళు ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు కదా.
అవును.
ఏ ఏం చేశాడు ఆయన? జంగా కృష్ణమూర్తి ఏం చేశాడు?
అవును, కానీ అన్ని సామాజిక సమీకరణాలు క్యాలిక్యులేట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఎనిమిది మంది బీసీలకు సీట్లు ఇచ్చి నూట డెబ్బై ఐదు స్థానాల్లో బరిలోకి దిగితేనే అక్కడే ఇంత ఇష్యూస్ కనిపించట్లేదు.
నీ ఇష్టం అన్నాడు.
ఇక్కడ అంత నలభై ఎనిమిది మంది బీసీలకు సీట్లు ఏమి ఇవ్వలేదు, మొత్తం అందరూ కలిసిన ఇవాళ పోటీ చేస్తుంది నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లోనే. అయినా ఇన్ని వివాదాలు, ఇన్ని భేదాభిప్రాయాలు ఏంటి తెలుగుదేశం పార్టీలో ఇక్కడ పర్టికులర్ గా కనిపిస్తున్న లోపం, మిస్టేక్?
నేను ఫస్ట్ నుంచి చెప్తుంది అదే. అతను సూటిగా ఉంటాడు, వీళ్ళు చాటుగా ఉంటారు. అతను నియంత అని చెప్తారు, అసలు నియంతలు వీళ్ళు.
ఎందుకంటే ఆ పార్టీ కన్నా ఇదే అతిపెద్ద పార్టీ కదా.
ఇప్పుడు నియంత అనే పదానికి కరెక్ట్ అర్థం డిక్టేటర్ అంటే చంద్రబాబు, కానీ దాన్ని ప్యాసిఫై చేస్తారు మనోళ్ళు.
ఇక్కడ క్రమశిక్షణలు ఇవన్నీ.
అసలు పాయింట్ ఏంటి? నియంత అంటే ఏంటి? ఏ నేను చెప్పా మూసుకుని పని చేసుకో అనేవాడు నియంత. jagan పిలిచి అన్నా మీ పరిస్థితి బాగాలేదు, ఎప్పటి ఎన్నిసార్లు చెప్పాడు అతను? మూడు నెలలకు మీటింగ్ పెట్టి చెప్పాడు కదా.
అవును. వర్క్షాప్స్
రెండేళ్ల నుంచి వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తానే ఉన్నాడు, అయినా కూడా నీకు మెరుగుపడలేదన్నా అని చెప్పాడు కదా.
వర్క్షాపులు పెడతానే ఉన్నారు. అవును.
రెండోది, కొంతమందికి అన్న సామాజిక వర్గ సమీకరణాల్లో నీది మార్చాల్సి వస్తుంది, అర్థం చేసుకో, నీ ఫ్యూచర్ నేను చూసుకుంటా, నీకు ఎమ్మెల్సీ ఇస్తా, లేకపోతే నీకు రాజ్యసభ ఇస్తా, ఇది చెప్పాడు కదా.
అవును.
ఓపెన్గా చెప్తాడు. అతను చెబితే నమ్మకం, వందకి తొంభై శాతం నమ్మకం అతను చెప్తే. రెండవది కన్విన్సింగ్గా చెప్పేశాడు అన్న ఇది, ఇక దాంట్లో అట్లా కాదులే నీ ఫ్యూచర్ చూస్తాను, నువ్వు ఇట్లా కాదు అట్లాగా, నువ్వు ఇట్లా చేసి ఉండకపోయావు, ఇట్లా చేసి ఉంటావు, ఇట్లాంటివి అనేది తన ఫెయిల్యూర్ వెనకాల ఉన్న రీజన్స్ వంద చెప్పలే అతను. మొదట్లోనే రీజన్స్ ఏంటో ఇచ్చేశాడు, దాన్ని సెటరేట్ చేసుకోమన్నాడు. కాలేదు అన్న నీ పరిస్థితి ఎట్లుంది కాబట్టి కాదు. శ్రీదేవి అతను ఇది నెల్లూరు కోటంరెడ్డి, మేకపాటి, ఆను, అప్పుడే తన వైఖరి ఏంటో చెప్పాడు కదా.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అవును.
తర్వాత అయినా అంతే. చంద్రబాబు దగ్గర అట్లా ఉండదు, చివరిదాకా ఆపుకోవాలని చూస్తాడు ఆయన, కాపాడుకోవాలనే చూస్తాడు.
అవును.
అవతలు అలాగనే అవకాశం ఇస్తాడా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బండారు సత్యనారాయణమూర్తి మున్సిపల్ మంత్రిగా చేసినప్పుడు నాకు తెలుసు, నేను కవరేజ్ చేశా ఆయనతో పాటు వెళ్ళి ఆకస్మిక తనిఖీలు అవి చేస్తే, అప్పుడు చంద్రబాబుతో పాటు వీళ్ళు కూడా ఆకస్మిక తనిఖీలు చేసేవాళ్ళు, మంత్రులు కూడా వెళ్ళి కవర్ చేసినవాడిని నేను బండారు సత్యనారాయణమూర్తి మినిస్టర్గా ఉన్నప్పుడు.
అదే. అవును.
ఆలపాటి రాజాని ప్రత్యక్షంగా చూసినవాడిని మినిస్టర్గా పనిచేసినప్పుడు. ఈ వీళ్ళందరిది ఇప్పుడు ఏంటి వాళ్ళ పరిస్థితి? ఎవరో కొత్త మంత్రి, పత్తిపాటి పుల్లారావు కొత్త మంత్రి వస్తే, మంత్రి అతను సీనియర్ నాయకుడు అయి ఉండొచ్చు, పత్తిపాటి పుల్లారావు మంత్రికి చేస్తే ఆలపాటి రాజా పక్కెళ్ళి చేతులు కట్టుకుని ఉంచుకోవాలి. అంటే ప్రాంతీయ పార్టీలతో ఒక సమస్య కూడా ఉండేది, వాళ్ళల్లోనే ఒకరికొకరికి కొత్తగా సీట్లు ఇస్తూ ఉండాలి. దానివలన అంత దాకా మంత్రిగా చేసినోడికి ఆ గౌరవం ఉండదు. అప్పటిదాకా ఒక వెలుగు వెలిగినోడు ఒకసారి బల్బు మాడిపోద్ది. అప్పుడు సహజంగా వచ్చేది వాళ్ళ చూసుంటారు కదా ఈ మిగతా నాయకులు, చూశాక వేదిక మీద కూడా పిలవరు అక్కడ.
బేసిక్గా. అక్కడ ఇక మన బతికింతే అనేటటువంటి సిచ్యుయేషన్ అప్పుడు ఎట్లుంటది, ఆ అసంతృప్తిలో నుంచి రగిలి ఇప్పుడు కనుక పోతే మనకి ఇంకా ఫ్యూచర్ ఉండదు అనే కోపంలో నుండి వస్తున్నటువంటిదే ఈ గొడవ అంతా.
ఒక రకంగా సర్వేలు ప్రామాణికం అవుతున్నాయా అభ్యర్థులు మార్పుల విషయంలో, లేదంటే చంద్రబాబు నాయుడు గారు వేరే ఆలోచన ఏమన్నా ఉందా?
మేబీ ఆయన రాబిన్ శర్మ టీం వాళ్ళ లెక్కల ప్రకారం ఫాలో అవుతున్నట్టున్నాడు, అంతకుమించి వేరే ఏం లేదు.
అంతేనా?
అంతే.
అంటే వైసీపీ అభ్యర్థులు బలంగా ఉన్న చోట కొన్ని సర్వేలు జరుగుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా సరే ఓడిపోతాడు అని రిపోర్ట్లు వచ్చినప్పుడు ఇంకా మార్పు తప్పదని భావిస్తున్నారు బాబు గారు.
అదే అనేది అదంతా రాబిన్ శర్మ వాళ్ళు ఏమిస్తున్నారో దాని బేసిస్ మీద వెళ్తున్నారు.
అలా అనుకుంటే ఇంకా నామినేషన్స్ వేసే వరకు సర్వేలు జరుగుతూ ఉంటే మార్పులే వస్తానే ఉంటాయి కదా. అలాగే ఎన్నిసార్లు మారుస్తారు అభ్యర్థిని?
నామినేషన్ల తర్వాత కూడా చేశారు గతంలో, ఒకేసారి ముగ్గురు నలుగురు నామినేషన్ వేసి తర్వాత విత్డ్రా కోసం కూర్చోబెట్టి చర్చలు జరిపిన వాళ్ళు ఎంతమంది లేరు. కాబట్టి అవి చాలా ఉంటాయి తెలుగుదేశంలో, అది సహజం.
అవును,
నామినేషన్లు విత్డ్రా తర్వాత కూడా ఇండిపెండెంట్గా కొనసాగుతారు, కానీ పార్టీ లేదు లేని అంటారు.
తెలుగుదేశం బీజేపీ మధ్య ఇంకా బేరసారాలు కంటిన్యూ అవుతున్నాయా? సీట్ల పంపకాలు క్లోజ్ అయిపోయినాయా?
ఒక్క విషయం దగ్గర ఏదో మళ్ళీ జరిగిందని జరుగుతుందని చెప్తున్నారు. అనపర్తి సీటు దాంట్లో అతను నల్లమిల్లి కన్విన్స్ చేశాడని, పురంధేశ్వరి కూడా కన్విన్స్ అయిందని, ఆ కారణంగా అనపర్తిలో శివరామకృష్ణ ప్రసాద్ ఏదో ఉన్నాడు, శివరామకృష్ణరాజు అనుకుంటా, అతన్ని పక్కన పెట్టి ఆ సీటుని తెలుగుదేశం ఏమో తంబళ్ళపల్లి ఇస్తానందని.
శివరామకృష్ణరాజు అదే.
తంబళ్ళపల్లి ఆయన చాలా ఏళ్ల నుంచి అక్కడ డిపాజిట్లు చాలాసార్లు వచ్చింది బీజేపీకి అక్కడ, అది ఇస్తానికి చంద్రబాబు సిద్ధమయ్యారని, కానీ పురంధేశ్వరి ఉంగుటూరు సీట్ అడుగుతోందని, ఎవరైతే తపనా చౌదరి కోసం ఉంగుటూరు సీట్ అడుగుతోంది అన్నటువంటి మాట వినబడుతోంది.
వెస్ట్ గోదావరి ఏలూరు దగ్గర ఆయన ఎంపీగే కదా అంత.
ఎంపీ ట్రై చేశాడు, లేదు కదా, అందుకని ఉంగుటూరు ఎమ్మెల్యే అన్న ఇవ్వమని.
అంటే దానికి అంగీకరిస్తాడైనా చంద్రబాబు గారు?
అదే తంబళ్ళపల్లి ఇస్తారో ఇది ఇస్తారో ఏదో ఒకటైతే మార్పు ఉంటుందట.
బీజేపీ అడుగుతున్నారు. అంటే ఇచ్చిన పది స్థానాల్లో మార్పులు మొదలు పెట్టుకుంటూ పోతే రేపు పొద్దున్న రఘురామకృష్ణరాజు గారు కూడా నాకు నరసాపురం ఎంపీ సీటు కావాలని అడగచ్చు కదా, పోయిందేముంది ఇప్పుడు.
అదే అడుగుతారు.
మన
పరిపూర్ణానంద స్వామి కూడా హిందూపురం అడగచ్చు, ఏముంది.
మొన్నటి వరకు అంటే ఆయన బై
ఇంకా ఇవన్నీ చెయ్యరు, ఒకటి వరకు ఆగచ్చు.
రఘురామకృష్ణరాజు గారికి డిసైడ్ అయ్యిందా సీటు, లేదంటే ఇంకా డిసైడ్ చెయ్యాలా? ఆయన మాత్రం తిరిగేస్తున్నారు.
రఘురామకృష్ణరాజు నరసాపురము ఉండి అడిగారండి, అదే నరసాపురం అడిగారు, లేదన్నాక ఉండి అన్నారు.
అవును,
కాబట్టి ఆయనది ఉండి దగ్గరే కన్ఫర్మ్ అవుతుంది.
అంటే ఆయనకి ఆయన ప్రచారం చేసేసుకుంటున్నారు. అక్కడ అభ్యర్థి వీళ్ళ టీడీపీ అభ్యర్థి ప్రచారం చేసుకుంటున్నాడు, రెబల్ అలా కలబుడిసి ఆయన ప్రచారం చేసుకుంటున్నారు.
ఎవరు ప్రచారం చేసినా సైకిల్కే చేస్తున్నారు కదా, పోయేదేముంది.
అదే ఈయనకే కలిసి వస్తుంది.
ముగ్గురు సైకిల్గా ఓటేయమన్నారు, బీఫామ్ ఎవరికి వస్తే వాళ్ళ చేతి సైకిల్ వెళ్తుంది అంతే.
ఈ కన్ఫ్యూజన్ ఎందుకు ఇంకా తెలుగుదేశం పార్టీలో కావాలనే క్రియేట్ చేస్తున్నారా? వీళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల ఇంకా నోటిఫికేషన్ వచ్చే వరకు ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఇందాక చెప్పాను కదా, వాళ్ళల్లో మెయిన్ ఏంటంటే ఎవడికాడు ఈ టైంలో కోల్పోతే ఇక జీవితంలో అవకాశం ఉండదు అనే భయం ఉంటుంది. ఆ భయంలో ఇప్పుడు కలవపూడి శివ ఎంత ముందు ఎమ్మెల్యే, అతను తీసుకెళ్ళి ఎంపీగా పెట్టి రామరాజుని తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు రామరాజు ప్లేస్లో రఘురామకృష్ణరాజు అంటున్నారు. ఇప్పుడు రా శివరామరాజును చూసిన కంటితో రామరాజు రేపు పొద్దున్న తనకు ఫ్యూచర్ ఉంటుంది అనుకుంటాడా?
తన బతుకు బస్ స్టాండ్ అనుకుంటాడు కదా. మరి రఘురామకృష్ణరాజుని చూస్తే వీళ్ళిద్దరికి మన ఇద్దరు బతుకులు బస్ స్టాండ్ అనుకుంటారు కదా, ఇక అయిపోయినట్టారు మన కెరీర్ అనుకుంటారు కదా. మరి వాళ్ళు ఏం చేయాలి? ప్రూవ్ చేసుకోవాలి కదా ఏదో ఒకటి. ఆ ప్రయత్నాలు
ఫ్యూచర్ కోసం చూసుకుంటే రేపు పొద్దున మరి పిఠాపురంలో వర్మ కూడా నా ఫ్యూచర్ ఏంటి, నాకు కూడా నా సీట్ నాకు ఇవ్వండి అంటే కథ మొదటికి రాదా?
ఖచ్చితంగా ఉంటుంది. దానికి అతనికి ఎమ్మెల్సీ అని నమ్ము నమ్మాడు కాబట్టి నడుస్తుంది.
అదే అందరికీ ఎమ్మెల్సీ అనే కదా. ఇప్పుడు ఆయన దొరన్న దొరకి ఆయన కూడా ఎమ్మెల్సీ అని అన్నారట.
అంటే వర్మకి నమ్మకం ఉంటుంది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇచ్చాడు హామీ, పవన్ కళ్యాణ్ ఇప్పిస్తాడు ఎట్టి పరిస్థితుల్లో అనే హామీ, అనే భయం ఉంటుంది అతనికి, అదే అనే ధైర్యం ఉంటుంది.
ఆయన ఇప్పుడు బయటకు వచ్చి నాకు కానీ ఒక రకంగా రాజకీయ భవిష్యత్తు తాకట్టు పెట్టేసుకుంటున్నట్టే కదా వీళ్ళందరూ ఇలాగ రాలు.
ఇప్పుడు వర్మ దగ్గర అయితే తాకట్టు పెట్టుకుంటున్నాడని నేను అనుకోను. పవన్ కళ్యాణ్ ఎట్టాగు తన సినిమాలు, తన జీవితం తను వేరే. ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు ఎన్నిసార్లు కూర్చుని ఉంటాడు, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు కూర్చుని ఉంటాడు, అట్లాగే ఈయన పిఠాపురంలో కూర్చుంటానని చెప్తే మనం నోట్ వేలెట్టుకుని వింటామా? అక్కడ తర్వాత ఎవరు చూస్తారు? లోకలు వర్మే చూస్తాడు, ఎమ్మెల్సీ హోదాలో వర్మే చూస్తాడు. పవన్ కళ్యాణ్ తరపున ఒక పిఏనో ఎవరినో పెడతారు, పేరుకి పవన్ కళ్యాణ్, మొత్తం నడిపే తెలుగుదేశం
కానీ పిఠాపురం నియోజకవర్గం అంటే ఇంకప్పుడు పవన్ కళ్యాణ్ నియోజకవర్గం ఏదంటే పిఠాపురం అని అంటారు.
అంతే అనుకోని ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ వర్మే అంటారు, ఆ ఊళ్ళో వాళ్ళ లెక్క కదా.
వర్మ నియోజకవర్గం పిఠాపురం అని అనరు కదా అప్పుడు.
రాష్ట్రంలో ఎవడేమనుకుంటే ఆయనకేం పోయా, ఇదివరకు ఎవడికి తెలుసు వర్మ అంతే.
అంటే పదేళ్ల వరకు ఆ పరిస్థితి ఉంటుందా? పదేళ్ల పాటు ఆ పరిస్థితి ఉండి మళ్ళీ వర్మకి ఇంపార్టెన్స్ ఇచ్చే అంత ఉంటుందా అని.
అంటే ఇప్పుడు చేతిలో అతని చేతిలోనే పవర్ ఉన్నప్పుడు ఏముంది? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్గా చూస్తారు కానీ పిఠాపురం ఎమ్మెల్యేగా చూడరు కదా.
అది అవును.
పిఠాపురం ఎమ్మెల్యే అంటే వర్మే అవుతాడు
అంటే ఇదంతా టీడీపీ అధికారంలోకి వస్తే, ఒకవేళ పవన్ మాత్రమే గెలిచి టీడీపీ అధికారం లేకపోతే ఈయన భవిష్యత్తు ఏంటి?
అంతే. అప్పుడు చూసుకోవాలి. అప్పుడు తర్వాత అప్పుడు రెండు వేల నెక్స్ట్ ట్రిప్కి వచ్చేటికి ఇరవై తొమ్మిదిలో వద్దంటాడు పిఠాపురం, పవన్ కళ్యాణే వద్దంటాడు.
లేదంటే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడు. రైట్, చూద్దాం. ఈ మార్పులు చేర్పులు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. తెలుగుదేశం పార్టీ ఇంకా మార్పులు చేసే ఆలోచనలోనే ఉంది, అభ్యర్థులను కూడా మార్చే ఆలోచనలో ఉంది. కానీ ఈ తిరుగుబాట్లు, ఈ నిరసనలు పెరిగిపోతున్నాయి. మరి దీన్ని ఎలా కంట్రోల్ చేస్తారు? లేదు అంటే ఒకసారి అందరినీ పిలిచి మాట్లాడతారా, బుజ్జగిస్తారా? టీడీపీలోనే ఎందుకు ఈ పరిస్థితి? చూద్దాం ఫైనల్గా ఏం జరుగుతుంది.